అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే సూపర్ సూపర్ ఆఫర్ తోటి అయితే వచ్చామండి. మీరు ఎప్పుడూ ఆఫరే అంటారు కదా అనేసి, బట్ ఈరోజు వీడియో ఏంటంటే mulmul cotton sarees అండి. లాస్ట్ టైం వీడియో చేస్తానండి, హ్యూజ్ రెస్పాన్స్ అండి. అసలు ఎంతమంది తీసేసుకున్నారో, మళ్ళీ అంతమంది అంతకంటే డబుల్ మంది అడుగుతున్నారు శారీస్. అయితే ఈ శారీస్ అన్నీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. అయితే మన శ్రీ దేవంగా సిల్క్స్లో ఎప్పుడూ కూడా ఒక ఆఫర్ ఉంటుంది కదండి, ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని. బట్ ఈ వీడియోలో అలా కాదండి. మీరు ఇందులో one two three four saris తీసుకుంటే ఈచ్ శారీ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అదే మీరు ఫైవ్ ఫైవ్ అబవ్ ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఈచ్ శారీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. అంటే ప్రతి చీర మీద కూడా మీకు హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది. అదే మీరు ఫైవ్ శారీస్ తీసుకున్నారనుకోండి, మామూలుగా అయితే త్రీ థౌజండ్ అవుతుంది. బట్ మీరు ఫైవ్ శారీస్ తీసుకుంటే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేసిందండి. ఫైవ్ ఫైవ్ అబవ్ ఎన్ని తీసుకున్నా కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఇది చూడండి, మీకు శారీ చూపిస్తాను, నేను వేసుకున్న శారీ. ఇది చూడండి, మంచి ఆలివ్ గ్రీను ఇక్కత్ డిజైన్ వచ్చింది శారీకి అంతా కూడా. మనకి ఇక్కత్ కొనుక్కోలే కొనుక్కోవాలి అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అండి. అవి two thousand five hundred, two thousand two hundred అలా ఉంటాయి కదా. ఇవి వచ్చేసి మన మల్మల్ కాటన్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి అండి. ఇది వచ్చేసి మంచి ఇక్కత్ డిజైను, ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. వీటిలో అన్నిటికీ కూడా బ్లౌజులు వచ్చినాయండి. సో చూడండి, ఫుల్ వీడియో చూసేసి సార్ ఏంటంటే ఈ ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే ఓపెన్ చేసామండి మేము. మొత్తం ఫైవ్ హండ్రెడ్ శారీస్ తీసుకొచ్చారండి, ఎందుకంటే అంత రిక్వైర్మెంట్ ఉంది మనకి. ఆన్లైన్ వాళ్ళ కోసం మనమైతే ఈ వీడియో చేస్తున్నాము, లేకపోతే ఆఫ్లైన్లో అయితే అవసరమే లేదండి, ఎందుకంటే వచ్చి తీసుకెళ్ళిపోతూనే ఉంటారు. ఫైవ్ హండ్రెడ్ శారీస్లో టూ హండ్రెడ్ శారీస్ మేము కవర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఒక త్రీ హండ్రెడ్ శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇవి ఓపెన్ చేసి ఇవి కవర్లలో పెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది అండ్ చీర కూడా నలిగిపోతుంది. ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే ఓపెన్ చేసామండి. సో మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఏంటి ఏంటిది సముద్రం?
మళ్ళీ ఎంత సముద్రం మల్మల్ కాటన్ వర్షం, మల్మల్ కాటన్ ఇక్కత్ డిజైన్స్ అండి. చాలా రెస్పాన్స్ వచ్చిందండి లాస్ట్ టైం మనం పెట్టాం కదా, లేదా మళ్ళీ తెప్పించాం.
ఓకే,
కానీ లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఏంటంటే స్పెషల్, లాస్ట్ టైం ఆరు వందలు పెట్టాం, కానీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నుంచి ఐదు నలభైకి ఇచ్చాం.
అవును, ఐదు చీరల పైన తీసుకుంటే.
అంటే ఐదు చీరల పైన తీసుకుంటే. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఓన్లీ మల్మల్ కాటన్ ఇక్కత్ తీసుకుంటే కనుక ఫైవ్ శారీస్ అబౌవ్ తీసుకుంటే five hundred each one, five saris below నాలుగు వరకు తీసుకున్నా కూడా ఈచ్ వన్ సిక్స్ హండ్రెడ్.
Okay, ఆహా,
ఇందులో మాత్రం ఏ విధమైన మొలాజా లేదు, నన్ను ఇబ్బంది పెట్టవద్దు కస్టమర్స్కి, చాలా రిక్వెస్ట్గా చెబుతున్నాను.
మీరు దీంట్లో విషయం అర్థం చేసుకుంటే ఇలాంటి ఎన్నెన్నో ఇస్తుంటాం మనం బెనిఫిట్ రేట్లు.
అవును అవును అవును.
ఏమంటే మేము రెగ్యులర్గా వచ్చే కస్టమర్సే కదా, మేము నాలుగు తీసుకున్నాం మాకు ఐదు వందలకి ఇవ్వండి అనేది అనకుండా మీరు పెయిన్ ఫీల్ అవ్వద్దు. ఎందువల్లంటే పెయిన్ ఫీల్ అయ్యే రేట్లు మనం పెట్టట్లేదు.
పెట్టట్లేదు.
మెయిన్ అది గ్రహించాలి.
అవును అవును.
ఆరు వందలకు కొన్నా కూడా మన దగ్గర నష్టం లేదు, అలాగే ఐదు వందలకు కొంటే చాలా లాభం.
నష్టం లేదు. అవును అవును అవును.
అది మన కాన్సెప్ట్ అండి. అది అర్థం చేసుకుంటే మనం ఇలాగే ఇస్తూ ఉంటాం ప్రతి ఐటమ్ కూడా.
ఓకే ఓకే
ఓకే అండి, సరే వీడియోలోకి వెళ్ళిపోదాం. మల్మల్ కాటను మంచి ఐటమ్ ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి.
ఓకే.
ఎవరికైనా సరే పెట్టుబడులు అది వాంటింగ్ ఉంటే మాత్రం ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఫోటోలు పెట్టండి. వాట్సాప్లో అయితే నేను చేయలేనండి. వీడియో కాల్ ఒకవేళ ఎక్కువ కావాలన్న వాళ్ళకి వన్ ఆర్ టూ పీసెస్ అనుకోండి, ఏదైనా పది పెట్టమంటే వాట్సాప్ పెట్టగలను తప్ప ఎక్కువ నేను పెట్టలేను.
ఎక్కువ కావాలని ఓకే.
చేత నేను ఒక్కడనే అయిపోయాను, ఓన్లీ వన్.
అవునవునవును.
అందువల్ల కొంచెం అర్థం చేసుకుంటే కస్టమర్కి మనం ఇవ్వగలం.
ఓకే
డిజైన్స్ మ్యాక్సిమం చూపిందాం. ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి అక్కడ డిజైన్ పెట్టడంటే మాత్రం కొంచెం కష్టం.
ఓకే
అది కొంచెం అర్థం చేసుకుంటే మనం మంచిగా ఇవ్వగలం.
ఓకే.
ఓకేనా? అంటే కాస్ట్లీ కాదు కదా, ఆల్రెడీ క్వాలిటీ తెలుసున్న వాళ్ళకి చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళ కోసమే చెబుతున్నాను నేను.
అవును అవును. చెప్పనవసరం లేదు. ఓకే
ఇదిగోండి డిజైన్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే ఓకే.
ఇట్లాగే వస్తాయి అన్నీని. కానీ ప్రతిదీ మనం ఓపెన్ చేయం. ఇక ప్రతిదీ ఇలా డిజైన్ ఎలా పెడతామండి, డిజైన్ టు డిజైన్.
అంతే పెట్టండిలే.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి.
ఆహా,
ఫైవ్ బిలో అయితే, ఫైవ్ అబోవ్ అయితే ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ బిలో అయితే.
ప్రతి మంగళవారం సెలవు అండి మన షాపు. ఫోన్ చేసే రావాలి ఎవరు రావాలన్నా కూడా. ఇది విషయం ముందుగానే ఎందుకు చెబుతున్నానంటే వీడియోలో మధ్యలో చెబితే వినలేదు అంటున్నారు కాబట్టి ఫస్టే చెబుతున్నాను, స్టార్టింగ్లో చెబుతున్నాను.
అవును, స్టార్టింగ్లోనే చెప్తున్నాం. అజ్రక్ ప్రింట్స్ ఉన్నాయి,
అన్నీ ఉంటాయండి ఇందులో. ఇక్కత్తులు ఉంటాయి, అజరత్తులు ఉంటాయి,
బాందిని,
చిన్న ప్రింట్లు ఉంటాయి, ఇక్కత్తులు ఎక్కువ ఉంటాయి.
ఇక్కత్లో ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ శారీ విత్ బ్లౌజు ఎట్లా వాడినా ఏం కాదండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. నేను మ్యాక్సిమం ప్రతిదీ కూడా మా ఇంట్లో వాడిన తర్వాత నేను రిలీజ్ చేస్తుంటానండి. ఎందువల్లంటే మన కస్టమర్ ధైర్యంగా చెప్పనాకు ఉంటుంది.
అదేలేండి అదేలేండి.
అదే మా ఇంట్లో వాడుతున్నారండి చీర, ఎప్పుడు కట్టినా కూడా అదే గ్లేజింగ్, కలర్ ఎక్కడ డల్నెస్ ఉండదు శారీ.
అదేలేండి.
అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే, బాగున్నాయి. అది చూడండి ఎంత బాగుందో.
ప్రతి డిజైన్ బాగుంటుందండి.
సెలక్షన్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ షాప్కి వస్తే బెటర్ బెటర్.
షాప్కి వస్తే బెటర్.
వద్దు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటారంటే వీడియో కాల్. ఒకవేళ మేము బిజీగా ఉందనుకోండి, ఫ్రీ అయిన వెంటనే వీడియో కాల్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ ఇన్ని డిజైన్స్ ఉన్నాయని చూపించడం కోసం అండి ఇలా మనం.
ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్స్,
ఒకదాని కూడా సంబంధం ఉండదు డిజైన్.
ఓపిగ్గా చూడాలి. మీరు ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పారు చూడండి, చూపించడానికి మీకు చేతులు నొప్పి, చూసే వాళ్ళకి కళ్ళు నొప్పి అని.
కళ్ళ నొప్పి
ఈ వీడియో అయితే ప్రూవ్ అవుతుందండి ఖచ్చితంగా.
గ్యారంటీగా.
ఎందుకంటే ఎన్ని డిజైన్స్ అండి బాబు. రెండు వందల చీరే ఓపెన్ చేయడానికి మనకి ఇంత ఇబ్బంది అవుతుంటే ఐదు వందల చీరలు యాడ్ ఓపెన్ చేస్తామండి.
అబ్బాయి చేయలేమండి. చూడండి ఏ డిజైన్ ఆ డిజైన్
అదే కదా, ఇది లేదు అనుకోవడానికి లేకుండా అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి మనకి.
అన్నీ ఉన్నాయి.
అజ్రత్ ప్రింట్స్ అన్నీ ఉన్నాయండి ఇందులో, అన్ని రకాలు ఉన్నాయి.
అదే అంటున్నాను, Ajraks, designs, ikat, bandhani, shibori. Any five saris తీసుకుంటే మీకు ఈచ్ శారీ వచ్చి ఫైవ్ హండ్రెడ్కి మాత్రమే వచ్చేస్తుందండి.
ఫైవ్ శారీస్ అబోవ్ ఎన్ని తీసుకున్నా, అబోవ్ ఎన్ని తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ ఫైవ్ అబవ్. అదే మీరు వన్ టూ త్రీ ఫోర్ తీసుకుంటే మాత్రం మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఈచ్ శారీ.
ఫైవ్ బిలో ఎన్ని తీసుకున్నా six hundred.
Six hundred.
Black చూడండి ఎంత అందంగా ఉందో.
బాందిని,
ఇది చూడండి డిఫరెంట్
ఇక్కత్,
వైట్ చాలా బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
బర్డ్స్ చూడండి, టెంపుల్ బార్డర్
ఇది ఇంకొక డిజైన్.
సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా పెట్టేస్తున్నాం ఇంకా ఇలాగా ఇలాగా ఇవన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఇదిగోండి ఇదిగో.
అన్నీ ఎక్కడ ఓపెన్ చేస్తారులేండి, బోల్డ్ ఉన్నాయి కదా.
అవును, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి చూపించడం కోసం అంతే,
అదే అదే అంటున్నాను, ఈ రెండు వందల చీరలు ఓపెన్ చేయడానికే మనకి ఇంత ఇదైంది, ఇంకా కవర్లన్నీ ఓపెన్ చేస్తే చాలా ఇబ్బంది.
ఇంకేం లేదు. ఇబ్బంది అంటే వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ నేను డిజైన్లు సెలక్షన్కి.
అవును,
ఇన్ని డిజైన్లు ఉన్నాయి కాబట్టి క్వాంటిటీ కావాలన్నా డైరెక్ట్ వస్తారు అమ్ముకునే వాళ్ళకి,
డైరెక్ట్ వస్తారు కావాలనుకున్నోళ్ళు. లేదు ఏమన్నా ఫైవ్ శారీస్ పంపించండి మాకు ఇక్కత్స్లోనో లేకపోతే దేంట్లోనో అనుకున్న వాళ్ళకి పంపించేస్తాం.
అంటే పంపించేస్తాం. ఇవన్నీ కూడా each one six hundred.
Okay.
Any five saris above five hundred each one.
Okay.
అంటే మళ్ళీ ఏదో ఫైవ్ హండ్రెడ్ అన్నాం కదా
<laughs>
వేరే విధంగా అర్థం చేసుకోకుండా. చూడండి ఎంత బాగుంది ఇది, సూపర్ ఉంది. సరే
నాకు ఆ డిజైన్ నచ్చింది, అందుకే ఓపెన్ చేసి చూసా.
ఇదిగోండి
అవి అజ్రక్, షిబోరి, ఇది ఒక డిఫరెంట్ డిజైను.
చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది ఇది. ఇది కూడా each one six hundred. Five saris above each one five hundred. చూడండి ఎన్ని డిజైన్స్.
ఓపెన్ చేసినయే ఎన్ని ఉన్నాయి అవి చూడండి, ఇంకా కుప్పలాగా ఉన్నాయి.
నేను
ఇన్ని ఇన్ని ఉన్నాయి అసలు, ఎన్ని ఉన్నాయో.
అవును, ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్, సూపర్.
అదే కదా,
అన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్ బాగా వచ్చినాయి mostly ఇక్కత్.
అన్నీ mostly most of them అన్నీ కూడా ఇక్కత్లో ఉన్నాయి.
ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది.
అది కూడా భలే ఉందండి అసలు, చాలా బాగుంది
అవును
ఫిష్ డిజైన్. ఇప్పుడు నేను కట్టుకున్నాను చూసారా ఈ చీర,
అవును సేమ్.
ఇదిగోండి ఇదిగోండి ఈ డిజైను ఆ డిజైను ఒకటే.
ఇదిగోండి
ఇదిగోండి బార్డర్తో సహా, ఇదిగో చూడండి సేమ్ చూడండి.
ఇదిగోండి ఇది
ఇదిగోండి ఈ ఫిష్ డిజైన్ వచ్చింది ఇక్కడ, ఇది కూడా ఫిష్ డిజైన్ వచ్చింది బార్డరు. ఇదిగోండి సేమ్. నేను కట్టుకుంది ప్యూర్ ఇక్కత్ అండి,
ఇక్కత్. ఇది మల్మల్లో ఇక్కత్తు.
మల్మల్లో ఇక్కత్.
ఇవి కూడా అన్నీ కూడా six hundred, any five saris above five hundred.
Okay,
ఇదిగోండి ఇందులో ఇలా కవర్లో ఉన్నవి ఇలా డిజైన్ చూపిస్తున్నాను. ఇన్ని కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఎన్ని మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూపించడం కోసం అంతే.
అంతే.
ఇవన్నీ కూడా ఇలాగా స్టిల్స్ ఉన్నాయి చూసుకోండి.
ఈ కవర్తో పాటు పెట్టడమే బాగున్నట్టుందండి, ఎందుకంటే చీర బాగా కనిపిస్తుంది కదా.
అలాగే ఉందంటారా? క్లియర్గా క్లియర్గా ఉంది.
ఫోటోలో చీర బాగా తెలుస్తుంది.
అవును, ఎన్ని డిజైన్స్ పాపం
ఇంకా ఇవన్నీ చూపిద్దామంటారా?
చూపిందామండి.
మీకు ఓపికగానే ఉందే.
అయ్యో కస్టమర్ సర్వీస్ అలా మన దగ్గర ఇన్ని డిజైన్స్ ఉన్నాయని తెలియాలి కదా.
అదే కదా.
ఎందుకంటే లాస్ట్ టైము క్వాంటిటీ తీసుకున్న వాళ్ళు అది ఉన్నారండి చాలామంది.
ఆహాహాహా,
అలా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకుంటారు.
అదేలేండి. బాగున్నాయండి అసలు ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి అసలు.
చాలా బాగుంది. కానీ ఓపికగా చూడగలిగితే ఈ ఐటెం వాంటికి ఉన్న వాళ్ళు కంపల్సరీ తీసుకుంటారు. వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. చూడండి ఎంత అందంగా ఉంది డిజైన్, సూపర్ ఉంది డిజైన్.
మీ ఓపికకి మెచ్చుకోవాలండి బాబు చూపించడానికి.
చూపించ చూపించాలండి, లేదంటే ఓపికగా చూపించకపోతే. ఎంత బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. రెహమాను ఎన్ని డిజైన్స్ చూసావా? చే నీకు నీకు చేయి లాగుతుంది కదా కెమెరా పట్టుకుని.
చూస్తున్నారు కదండి ఎన్ని డిజైన్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్, అసలు నెంబర్ ఆఫ్ అండి, చెప్పలేము. ఐదు వందల చీరలు ఉన్నాయి. రీసెల్లర్స్ చాలామంది అడిగారు, సో రీస్టాక్ అయిందండి. ఎవరికన్నా కావాలంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. షిబోరి, మునియా మునియా బుటీ వచ్చింది, ఇక్కత్తు.
అన్నీ వచ్చినాయండి, అన్ని రకాలు వచ్చేసినాయి అందులో.
అమ్మయ్యా, చూపించి చూపించి మీరేమో కానీ చూసి చూసి మాకు అయితే విసుగొచ్చిందండి బాబు.
అమ్మయ్యా, మీ మీకు అలుపు వచ్చింది. ఇవన్నీ కూడా అండి మాధవ్ గారు మళ్ళీ చెప్తున్నాం, మల్మల్ కాటన్ ఇక్కత్ అండి.
Okay.
Ikat designs complete mulmul cotton, hundred count sari with blouse. ఎక్కువ ఇక్కత్ డిజైన్సే ఉంటాయి. Each one six hundred.
Okay
Five saris above తీసుకుంటే each one five hundred.
okay
Five saris below తీసుకుంటే each one six hundred.
okay okay చూసారు కదండి శారీస్ చాలా బాగున్నాయండి. మల్మల్ కాటన్లో ఎంత కలెక్షన్ అండి బాబు. చూపించి చూపించి సార్కి ఎలా విసుగు రాలేదో కానీ నాకు మాత్రం చూసి చూసి వామ్మో ఇంకెప్పుడు అయిపోతాయి అనిపించింది, అంత ఉన్నాయండి. సార్ ఓపిక్గా ప్రతిదీ ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే కవర్స్ తీసి చూపించాము. ఇంకొక three hundred saris with covers. మీరు కవర్స్తోనే ఇంకా బాగా చూడొచ్చు అనిపించింది నాకు. ఎందుకంటే చూడండి ప్రతి శారీకి కూడా డిజైన్ కనిపిస్తుంది. మనం ఓపెన్ చేసి అంత క్లియర్గా చూపించలేకపోయినా ఇదిగోండి చూడండి ప్రతి శారీ. ఈ శారీ చూడండి, మనకి ఇది శారీ అంతా వచ్చింది, ఇది బార్డర్ బాందిని డిజైన్లో బార్డర్ వచ్చింది. ఇది చూడండి ఇక్కత్తు ఎంత బాగుందో చూడండి, నావీ బ్లూ వైట్ కిందంతా వచ్చేసి బాక్సెస్ డిజైన్లో వచ్చింది. ఇది చూడండి, ఇది ఇక్కత్తు. ఇలాంటివన్నీ మోస్ట్లీ నేను ఇక్కతే కడతానని అందరికి తెలుసు, కానీ ఇందులో చూపించిన most of the ikat saris నా దగ్గర ఉన్నాయి. అందరం two thousand five hundred two thousand two hundred పెట్టి కొనలేం కాబట్టి mulmul cotton sarees అండి. ఎంత కంఫర్ట్ ఉంటుందంటే క్లాత్ మనకి సమ్మర్ అని లేదు, వింటర్ అని లేదు, వర్షాకాలం అని లేదు, ఎప్పుడు చూడు చెమటలే వస్తున్నాయి, ఎప్పుడు చూడు వేడే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో ఇవి కట్టుకుంటే హాయిగా అంటే హాయిగా ఉంటుందండి. బయటికి వెళ్ళినప్పుడు కూడా మెయింటైన్ చేసుకుంటే బాగుంటాయి, అందరూ మెయింటైన్ చేయలేరు, మెయింటైన్ చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటాయి. సో చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Thank you.